అందరికీ నమస్కారం. ఈ రోజు మనం క లేదా కే అక్షరంతో ఉన్నవారికి ఏ రాశి వస్తుంది, వారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జ్యోతిష్య ఎలా ఉండబోతుంది, వారి స్వభావం, ముఖ్యంగా వారి ఆర్థిక పరిస్థితి మరియు వ్యాపారం, ప్రేమ విషయాలు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూడండి. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారికి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం పరిష్కారం చేస్తారు. మీ పేర్లు ఈ విధంగా ఉంటే అక్షరం క కాబట్టి వారు సాధారణంగా మిథున రాశికి చెందినవారు అవుతారు. ఇప్పుడు ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ప్రేమ, వ్యాపారం, ఆర్థికం ఎలా ఉంటుందో వివరంగా చూద్దాం. వీరి స్వభావం, వీరు తెలివైన వారు, చురుకైన వారు, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. ఎలాంటి కష్టాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి మాటలతో ఆకర్షించే శక్తి ఉంటుంది. అందుకే సంబంధాలు, వ్యాపారంలో మంచి స్థానం సంపాదిస్తారు. ప్రేమ మరియు కుటుంబ విషయాలు. రెండు వేల ఇరవై ఐదులో ప్రేమ విషయాల్లో వీళ్లకు ప్రత్యేకమైన మార్పులు జరుగుతాయి. ఇప్పటి వరకు సంబంధం లేని వారు కొత్త వ్యక్తిని కలుస్తారు. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారు మరింత బలమైన అనుబంధం పొందుతారు. వివాహితులైన వారికి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అర్థం కాకపోవడం ఉన్న సంవత్సరం మధ్య నుంచి సంబంధాలు మరింత మధురంగా మారతాయి. ప్రేమలో కొత్త ఉత్సాహం, ఆనందం ఈ సంవత్సరంలో మీ జీవితాన్ని నింపుతుంది. వ్యాపారం మరియు ఉద్యోగం. రెండు వేల ఇరవై ఐదులో వారికి వ్యాపారం రంగంలో మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఇదొక ఉత్తమ సమయం. ఇప్పటికే వ్యాపారం చేస్తున్న వారు కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యాలు పొందుతారు. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి, కొత్త బాధ్యతలు రావచ్చు. సంవత్సరం మొదటి భాగంలో కొంత కష్టపడి పని చేయాలి. కానీ రెండో భాగంలో మీరు చేసిన శ్రమ ఫలితాలను అందిస్తుంది. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా రెండు వేల ఇరవై ఐదు బలమైన సంవత్సరం అవుతుంది. పెట్టుబడులు పెట్టిన వారికి మంచి లాభాలు వస్తాయి. అప్పులు తీర్చుకునే అవకాశం ఉంటుంది. మధ్యలో కొంత ఖర్చులు పెరిగినా చివరికి మీ ఆదాయం పెరుగుతుంది. ఇంటివారికి సొంత ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రేమలో ఆనందం, వ్యాపారంలో ఎదుగుదల, ఆర్థికంగా బలమైన స్థితి ఇవ్వబోతుంది. శ్రమించేవారు విజయాన్ని పొందుతారు. ధైర్యంగా ముందుకు వెళ్తే ఎవరూ ఆపలేరు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం మీకు ఎటువంటి సమస్యలను సరే గురూజీ తిరుమల గారికి ఫోన్ చేసి మీ సమస్యలను పరిష్కారం చేసుకోండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పరిష్కారం చేయబడును. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జ్యోతిష ఫలితాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.